ఆర్టీసీ షాక్, బస్ పాస్ ఛార్జీలు 20% పెంచారు. ప్రజలతో పాటు విద్యార్థుల పాస్ ధరల రెట్టింపు, గ్రీన్ మెట్రో ఏసీ పాస్ ధరలను సైతం నిన్నటి నుంచే అమలు చేస్తూ ఆర్టీసీ ప్రకటన. ప్రతి ప్రయాణికుడిపై 10 రూపాయల టోల్ వసూళ్లు. ఆర్టీసీ నిన్న షాక్ ఇచ్చింది. బస్ పాసులు కానీ జనరల్ పాసులు ఏవైతే ఉన్నాయో 20% పెంచారు రేట్లు. ఒక్కసారి పెంచారంటే ఇక తగ్గవు, అట్లనే ఉంటాయి. కానీ నిన్న ఎట్లా చేసిర్రు తెలుసా? దీన్ని కొంత ఎట్లా ప్రచారం చేసిర్రు అంటే ఇది విద్యార్థులకి పెనుభారం. బస్ పాస్లు ఏవైతే ఉన్నాయో ఆ బస్ పాస్లు ఇప్పుడు లేడీస్కి ఎట్లా ఫ్రీ ఉన్నది కదా, వాళ్ళకి అవసరం లేదు. ఇదంతా కూడా మగవారి మీద ప్రభావం పడుతుంది, స్టూడెంట్స్ మీద. ఎవరెవరైతే జెంట్స్ ఉన్నారో స్టూడెంట్స్ బాయ్స్ వాళ్ళ మీద పడుతుంది. నిన్న ఎట్లా ప్రచారం చేసినట్టు దీన్ని, ఇక బస్ పాస్ తీసుకుంటే ఇంతకుముందు రెడ్ బస్సులోనే ఎక్కేది కదా, పల్లె వెలుగు లాంటి బస్సులు ఉంటాయి కదా, ఆ బస్సులోనే ఎక్కేది. కానీ సో ఇప్పుడు మెట్రోలో కూడా ఎక్కొచ్చు. సిటీలో హైదరాబాద్లో ఆర్డినరీ బస్సులు కాకుండా మెట్రోలో కూడా ఫ్రీగా ఎక్కొచ్చు అని చెప్పి తీసుకొచ్చింది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా పెంచారు రేట్లు. రేట్లు రాష్ట్ర వ్యాప్తంగా 20% పెరిగింది. అంటే నీకు ఇప్పుడు 1000 రూపాయలు ఉంటే 1200 అవుతుంది. అది 1200 అవుతుంది. 20% పెంచేసుకొని కూర్చున్నారు. ప్రయాణికులకు టీజీఆర్టీసీ షాక్ ఇచ్చింది. బస్ పాస్ ధరలను పెంచుతూ నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల బస్ పాస్ల ఛార్జీలు పెరిగాయి. సాధారణ ప్రజలతో పాటు స్టూడెంట్ బస్ పాస్ ధరలను కూడా ఆర్టీసీ పెంచింది. పెరిగిన ధరలు నిన్నటి నుంచి అమల్లోకి. ఇక ఛార్జీలు తగ్గించుకుంటే ఉద్యమం తప్పదు అని చెప్పేసి 9వ పేజీలో చూస్తా ఉన్నాం. ఒక్కసారి 9వ పేజీలోకి వెళ్దాం. ఎందుకనంటే అసలు ఏం పెంచుతున్నారు ఆర్టీసీని మొత్తం ఆగమాగం తెలుసా? ఫ్రీ బస్ తీసుకురావడం వల్లే ఇదంతా. ఫ్రీ బస్ తీసుకురావడం వల్ల ఆర్టీసీ కొంచెం నష్టాలలో ఉంటది. దానికని చెప్పేసి భారం మోపేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. భారం మోపేటటువంటి ప్రయత్నం ప్రజల మీద చేస్తా ఉంది. నిన్న అసలు షాక్ టక్కున పెంచేసి రేటు. మొన్నటిదాకా మెట్రో పెంచారు. మెట్రో 10, 15 రూపాయల చొప్పున పెంచారు కదా మెట్రో, ఇక్కడ కూడా అట్లనే పెంచారు. ఇగో ఈ నెల 9 నుంచి అమల్లోకి వచ్చాయి. సాధారణ ప్రయాణికులతో పాటు వినియోగదారులు వినియోగించే పాస్ ధరలు పెరిగాయి. సగటున 20%కి పైగా పెరిగింది. 1150 ఉన్న ఆర్టీసీ ఆర్డినరీ పాస్ ధర 1400కు పెంపు. 1300 ఉన్న మెట్రో ఎక్స్ప్రెస్ పాస్ 1600. మెట్రో కూడా పెంచారు. 1450 ఉన్న మెట్రో డీలక్స్ పాస్ 1800. జిల్లాలో రూట్ పాస్లకు 5 కిలోమీటర్లు 150 ఉండగా 225, 10 కిలోమీటర్లకు 250 నుంచి ఉండగా, అంటే ఇక 35 కిలోమీటర్లు అంటే 555 ఉంటే 825 రూపాయలకు ఉండే. అమ్మ మేము కాలేజ్ చేసినప్పుడు 35 కిలోమీటర్ల డిస్టెన్స్ 180 రూపాయలు ఉండేది 2007 to 9. ఇప్పుడు అది ఎన్ని రెట్లు పెరిగిందో. గ్రీన్ మెట్రో ఏసీ పాస్ల బస్ పాస్ కూడా విద్యార్థులు సామాన్యులపై భారం.
విద్యార్థులపై ఆర్టీసీ పెనుభారం మోపింది. బస్ పాస్ ఛార్జీల పెంపునకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వడంతో ఆర్టీసీ ఛార్జీలను సవరిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో జనరల్ బస్ ఛార్జీలను తగ్గించాలని చెప్పేసి విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పెంచిన బస్ పాస్ ఛార్జీలు, స్టూడెంట్స్ పాస్ల ఛార్జీల కారణంగా గ్రామీణ విద్యార్థులు ఇబ్బందులు పడుతూ మళ్ళీ 20% పెంచితే బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులు నిజంగా చాలా కష్టమవుతుందండి. ఎందుకంటే ఎక్కడెక్కడైతే పూర్ పీపుల్స్ ఉంటారో ఖచ్చితంగా వాళ్ళు డిస్టెన్స్ చేయాలి. ఇప్పుడు లేడీస్కి ఫ్రీ వచ్చింది కాబట్టి సరే ఇబ్బంది లేదు, కానీ ఇది ఎక్కువ అబ్బాయిలకి స్టూడెంట్స్కి పడేటటువంటి ఆస్కారం ఉంది. కానీ ఒకేసారి 20% పెంచుతారా సడన్గా? మెట్రో పెంచిండ్రు, మెట్రో పెంచిన తర్వాత అరే ఇక బస్సులు ఇంకా పెంచలేదులే పెంచలేదు అనుకుంటా ఉంటే బస్ పాస్ ఛార్జీలు అన్నీ పెంచిండ్రు. పండగలప్పుడు రేట్ ఎక్కువనే కొడుతున్నారు, తగ్గిస్తున్నారు, బస్సులు తగ్గిస్తున్నారు. ఏదేమైనా కానీ ఇక ఆర్టీసీ ఎప్పుడైతే ఫ్రీ బస్ పెట్టిర్రో అప్పటి నుంచి ఆర్టీసీ మాత్రానికి కొద్దిగా ఇబ్బందులు అయితే అవుతా ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి ప్రజల మీదకి భారమే అవుతా ఉన్నది. ప్రజల మీద భారం మోపేటటువంటి ప్రయత్నం తప్ప ఇంకోటి ఎక్కడ ఏం కనపడట్లేదు. మనం మార్పు తీసుకొస్తాం, ప్రజాస్వామ్యం, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పేసి ఒకదాని తర్వాత ఒకటి మందు రేట్లు పెరిగినాయి, మందు పెరిగింది, ఇప్పుడు బస్ పాసులు పెంచిర్రు, నిత్యావసర ధరల మీద కూడా పెరుగుతూనే ఉన్నాయి, తెలియకుండా అది అర్థమైతే లేదు. ఇట్లా సగటున మనకి ఏవైతే ఏమిస్తున్నారు, ఇచ్చేటటువంటి ఫ్రీ ఏదేమైతే ఉందో కానీ మన దగ్గర నుంచి లాక్కోవడం ఎక్కువైపోతా ఉన్నది, మన దగ్గర నుంచి లాక్కోవడమే ఎక్కువైపోతా ఉన్నది. కానీ విద్యార్థుల మీద మరికొంత సామాన్య ప్రజలు ఎక్కడెక్కడైతే నలుమూలలో ఉండేటటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా, ఆ విద్యార్థులందరికీ కూడా ఇంకో కొంచెం భారం అయితే పెరిగేటట్టు ఆర్టీసీ ఒక షాకింగ్ నిర్ణయం అయితే నిన్న తీసుకున్నది.